ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. దినఫలాలు.
మేషరాశి ఫలితాలు.
మీ రోజువారీ కార్యక్రమాలన్నీ పూర్తిగా అనుకూలంగా ఉంటాయి.
మంచి భోజనం ఉంటుంది. విదేశాలకు వెళ్ళే ఆలోచనలు అనుకూలిస్తాయి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. సంఘంలో ఉన్నత స్థితికి ఎదుగుతారు. శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి ఫలితాలు.
మీ రోజువారీ కార్యక్రమాలన్నీ పూర్తిగా అనుకూలంగా ఉంటాయి.
అన్ని విధాల నైపుణ్యం ప్రదర్శించి ధనాదాయం సంపాదించగలుగుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. అన్ని విధాల సుఖశాంతులు లభిస్తాయి. అన్ని రంగాల వారికి నానా రకాలుగా ధనాదాయం ఉంటుంది. శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి ఫలితాలు.
మీ రోజువారీ కార్యక్రమాలన్నీ కొంత జాగ్రత్తగా చేయాలి.
మంచి వాహనం కొనుగోలు చేస్తారు. నూతన ఉత్సాహంతో అన్నింటా పాల్గొని సర్వతోముఖ విజయ పరంపరలను పొందుతారు. బంధుమిత్రులు నూతన ఉత్సాహంతో సహాయ సహకారాలు అందిస్తారు. మంచి ఆరోగ్యంతో పాటు శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది. శ్రీ భద్రకాళీ సమేత వీరభద్ర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి ఫలితాలు.
మీ రోజువారీ కార్యక్రమాలన్నీ మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి.
భార్య మూలక సహాయ సహకారాలు అందివస్తాయి. ఊహించని విధంగా ధనాదాయం ఉంటుంది. మంచి సుఖవంతమైన జీవితం ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సింహరాశి ఫలితాలు.
మీ రోజువారీ కార్యక్రమాలన్నీ కొంత జాగ్రత్తగా చేయాలి.
భార్య మూలక సహాయ సహకారాలు అందివస్తాయి. ఊహించని విధంగా ధనాదాయం ఉంటుంది. మంచి సుఖవంతమైన జీవితం ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కన్యరాశి ఫలితాలు.
మీ రోజువారీ కార్యక్రమాలన్నీ మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి.
అనుకున్నవి సాధిస్తారు. మీ పనులు మీరు అనుకున్న విధంగానే పూర్తి చేయగలుగుతారు. అన్ని విధాల సుఖశాంతులు లభిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. తులారాశి ఫలితాలు. శారీరక సుఖం లభిస్తుంది. విందు వినోద కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు. మీ అవసరాలకు ధనికులు సహాయ సహకారాలు అందిస్తారు. సంఘంలో పలుకుబడి పెరిగి తన మాటకు అందరూ విలువనిస్తారు. శ్రీ కాలభైరవ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి ఫలితాలు.
మీ రోజువారీ కార్యక్రమాలన్నీ కొంత జాగ్రత్తగా చేయాలి.
సంఘంలో ఉన్నత స్థితికి ఎదుగుతారు. సేవక జనుల నుండి మేలు కలుగుతుంది. అన్ని రంగాలలో నైపుణ్యం ప్రదర్శిస్తారు. విద్య, వైజ్ఞానిక రంగాలలో మంచి ప్రావీణ్యం సంపాదిస్తారు. శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. ధనుస్సు రాశి ఫలితాలు.
మీ రోజువారీ కార్యక్రమాలన్నీ మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి.
నానా మూలక ధనలాభాలు ఉంటాయి. మానసిక శారీరక సుఖాలు ఎక్కువగా ఉంటాయి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కుటుంబ జీవితం మంచి అభివృద్ధికరంగా ఉంటుంది. శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మకర రాశి ఫలితాలు.
మీ రోజువారీ కార్యక్రమాలన్నీ పూర్తిగా అనుకూలంగా ఉంటాయి.
గృహ అవసరాల నిమిత్తం నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మంచి కళాపోషణ ఉంటుంది. విదేశాలకు వెళ్ళే ఆలోచనలు అనుకూలిస్తాయి. నూతన వాహన యోగం ఉన్నది. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. శ్రీ భద్రకాళీ సమేత వీరభద్ర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి ఫలితాలు.
మీ రోజువారీ కార్యక్రమాలన్నీ కొంత జాగ్రత్తగా చేయాలి.
దీర్ఘ వ్యాధుల నుండి బయటపడతారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మంచి భోజనం ఉంటుంది. శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది. మీనరాశి ఫలితాలు.
మీ రోజువారీ కార్యక్రమాలన్నీ మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. దూరదేశం నుండి ప్రభుత్వం నుండి సన్మానాలు జరుగుతాయి. ధర్మ కార్యాచరణలో పాల్గొంటారు. అన్ని రంగాల వారికి ధనాదాయం అధికంగా ఉంటుంది. మీ అవసరాలకు బంధుమిత్రులు సహాయ సహకారాలు అందిస్తారు. శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.